నమస్తే అండి, నేను రెడీమేడ్ హీరో షోరూమ్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు గోపి అండి. సో ముందుగా మీకు నేను ఈ హీరో డెస్టినీ గురించి మాట్లాడుకుంటున్నాను. ఇది వచ్చి మనకి ఫుల్ లైట్ ఎల్ఈడి వస్తుంది. అలాగే దీనికి బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. సో బ్లూటూత్ కనెక్షన్ వల్ల ఏమైనా ఫోన్స్ వస్తే దీంట్లో మనకు వస్తాయి. అట్లానే దీనికి మొబైల్ ఛార్జింగ్ వస్తుంది, యూఎస్బి కనెక్ట్ చేసుకోవచ్చు. అట్లనే దీనికి ఐసీఎస్ టెక్నాలజీ ఉంటుంది. ఐసీఎస్ అంటే idle start and stop system అన్నమాట. సో మనకి ట్రాఫిక్కి వెళ్ళినా ఏమైనా సరే మనం జస్ట్ క్లచ్ ఉంటే సెల్ఫ్ అయిపోద్ది. అలాగే మనం సీట్ ఓపెన్ చేయాలి, ట్యాంక్ ఓపెన్ జస్ట్ ఇలా ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. మొబైల్ I mean tank కూడా ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి ట్యాంక్ కెపాసిటీ వచ్చి 5.5 లీటర్స్. అట్లానే దీనికి ఫుల్ డిజిటల్ వస్తుంది, లైట్ ఎల్ఈడి వస్తుంది, బ్లూ లైట్ ఎల్ఈడి వస్తుంది. అట్లానే మనకి డిస్క్ ఫ్రంట్ డిస్క్ వస్తుంది. తర్వాత టైర్లు ట్యూబ్లెస్ టైర్లు, ఒకవేళ ప్యాచ్ చేయమన్నా 8-10 కిలోమీటర్ వెళ్ళుకోవచ్చు. దీని సీసీ వచ్చి 125 CC, full digital meter వస్తుంది. అట్లానే టైర్లు ట్యూబ్లెస్ టైర్లు, ఒకవేళ ప్యాచ్ చేయమన్నా 8-10 కిలోమీటర్లు పోవచ్చు. దీని వెయిట్ వచ్చి 114 కేజీలు. మనకి మైలేజ్ పరంగా 60-65 వస్తుంది. దీనికి ఇంజిన్ పరంగా 5S point ఉంటుంది. ఆండ్రాయిడ్ వచ్చి 1,21,000. సో ప్రజెంట్ GST offers ఎంత ఉంది తగ్గితే 1,09,500 వస్తుంది. సో ఈ ఛానల్ ద్వారా ఇంకా కస్టమర్లు వస్తే కనుక ఇంకా మీకు స్పెషల్ డిస్కౌంట్ అనేది నేను చేస్తానండి.